నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులను దోచుకుంటూ ఉన్న దొంగలను పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఆల్ అహ్మదీ గవర్నరేట్లోని సెర్చ్ అండ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు డిటెక్టివ్లుగా నటించి ప్రవాసులను దోచుకుంటూ ఉన్న నిందితులను అరెస్టు చేసినట్లు అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. వివరాల్లోకి వెళితే రాత్రి 10 గంటల సమయంలో ఇంటికి తిరిగి వస్తూ ఉన్నప్పుడు గుర్తు తెలియని వ్యక్తి నా పైన దాడి చేసి బలవంతంగా దోపిడీ చేశాడని చెప్పేసి ఒక ప్రవాసుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆల్ అహ్మదీలోని ఒక ప్రవాసుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఆ యొక్క ప్రవాసుడు అందించిన సమాచారం మేరకు ఆ యొక్క వాహనం ఆల్ అహ్మదీ ప్రాంతంలో వెళుతూ ఉంది. అలాగే మరొక ప్రవాసుడిని దోచుకునేందుకు ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క వ్యక్తిని రెడ్ హ్యాండెడ్ గా పోలీసులు అరెస్టు చేశారని చెప్పి విచారణలో తన పైన నమోదైన అభియోగాలను కూడా అంగీకరించారని చెప్పి అనంతరం పోలీసులు నిందితుడిని సంబంధిత అధికారులకు అప్పగించినట్లు తెలిపారు. కువైట్ లో మనం చూసుకుంటే ప్రవాసులు ఎక్కడైనా సరే ఒంటరిగా వెళుతూ ఉంటే వారిని గుర్తించి వారిపైన దాడి చేసి మేము పోలీసులమని చెప్పేసి బతాకా ఇమ్మని చెప్పేసి అడుగుతారు. ఆ యొక్క బతాకా ఇచ్చేటప్పుడు మన పర్సు తీసుకొని మన పైన దాడి చేసి విలువైన వస్తువులు, మొబైల్ ఫోన్లు గాని డబ్బు ఉంటే గాని తీసుకొని వెళుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.